ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
డిఎంకే ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో దాదాపు 150 టెంపుల్స్ ని డీమాలిష్ చేసేశారు.
100 வருஷ கோயில் இடிச்சிருக்கேன். இதே டிஆர் பாலு.
125 ఏళ్ల నాటి పురాతన ఆలయాన్ని కూడా కూల్చేసింది అక్కడి గవర్నమెంట్. అంతేకాదు, హిందూ దేవుళ్ల మీద కామెంట్లు, సెటైర్లు, జోకులు అక్కడ డిఎంకే ప్రభుత్వానికి చాలా కామన్ గా ప్రాక్టీస్ అయిపోయింది.
கொசு, டெங்கு காய்ச்சல், மலேரியா, கொரோனா இதையெல்லாம் வந்து நம்ம எதிர்க்கக்கூடாது, ஒழித்து கட்ட வேண்டும். அப்படிதான் இந்த சனாதனம்.
స్వయంగా ముఖ్యమంత్రి కొడుకే సనాతన ధర్మాన్ని సమూలంగా నాశనం చేయాలి అని చెబుతున్నాడు. సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియాతో పోల్చాడు. ఎందుకిలా? వాళ్ళకి ఆ ధైర్యం ఎవరిచ్చారు? అసలు తమిళనాడులో ఏం జరుగుతుంది? కాసేపు డిఎంకే విషయం పక్కన పెడదాం. మీరు సరిగ్గా గమనిస్తే Sadhguru మీద వరుసగా వరుస ఆరోపణలు, కేసులు ఇలా ఎందుకు జరుగుతోంది? నిజంగానే బయటకు మంచివారిలా కనిపించే Sadhguru జీవితంలో చీకటి కోణం ఉందా? నిజంగానే ఆయన Isha Foundation లో అమ్మాయిలతో తప్పుడు పనులు చేయిస్తున్నారా? నిజంగానే తన భార్య మరణంలో ఆయన హస్తం ఉందా? Sadhguru మీద ఏ మాత్రం అభిమానం ఉన్నా అండ్ అలాగే ఆయన మీద మీకు కొంచెమైనా నెగటివ్ ఫీలింగ్ ఉన్నా ఈ రెండు గ్రూప్స్కి సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. కంప్లీట్ ఫ్యాక్ట్స్తో వీడియోని మీకు అందిస్తున్నాను కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళితే జగదీష్ Jaggi Vasudev అపారమైన శివభక్తుడు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. Isha Foundation ద్వారా ప్రజలకు మానసిక ప్రశాంతతను అందించటం, యోగా, దైవికమైన అనుభూతి కలిగించటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. శివరాత్రి వచ్చిందంటే సందడంతా కూడా Isha Foundation లోనే ఉంటుంది. ఎంతో ఉత్సాహంగా ఆయన పాటలు పాడతారు, డాన్సులు వేస్తారు. ఫారినర్స్ కూడా గట్టిగానే వస్తారు. సేవ్ the soil అంటారు, Kaveri calling, rally for rivers అని పిలుపునిస్తారు. ప్రాజెక్ట్ గ్రీన్ హ్యాండ్స్ పేరుతో పోరాడుతారు. ఇదంతా బయటకి కనిపించేది. మరి లోపల మరో కోణం కూడా ఉందా? ఆయన చెప్పేదొకటి, చేసేదొకటి. ఆయనకి ఒక రూల్, ఆయన ఆశ్రమంలో పనిచేసే వారికి మరొక రూల్. ఆశ్రమంలోకి రావటమే వాళ్ళిష్టం, కానీ వెళ్ళటం అంటూ ఉండదు. అదంతా Sadhguru కనుసన్నల్లోనే జరుగుతుంది. ఇక్కడ అమ్మాయిలను బలవంతంగా ఉంచేస్తారు, చక్కగా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. తన భార్యనే చంపేశారు, ఫారెస్ట్ ల్యాండ్ ని కబ్జా చేసేశాడు. కోపం వస్తుందా ఆయనను అభిమానించే వాళ్ళకి? ఆయనపై నెగిటివ్ ఫీలింగ్ ఉన్న వాళ్ళకి ఎస్ ఇదే కదా అనే డౌట్ వస్తుందా? ఆగండి ఆగండి, ఇవన్నీ నేనంటున్న మాటలు కాదు, Sadhguru మీద వచ్చిన ఆరోపణలు. అసలు ఒక మనిషి మీద వరుసగా ఇన్ని ఆరోపణలా? ఒకటి తర్వాత ఒకటిగా ఆయన ఎలాగైనా జైలుకు పంపాలన్న లక్ష్యంతోనే ఇదంతా జరుగుతోందా?
Sadhguru గా పిలువబడే జగ్గి వాసుదేవ్ మొదటిసారి ఈ స్పిరిచువల్ జర్నీ వైపు రావటానికి ఒక రీజన్ ఉంది. ఆయనకి 12 ఏళ్ల వయసు ఉంటుంది అనుకుంటా. అప్పటి నుంచే sadhguru meditation, యోగా ప్రాక్టీస్ చేయడం అలవాటు చేసుకున్నాడు. ఆయన రెగ్యులర్గా కర్ణాటకలోని చాముండి హిల్స్లో మెడిటేషన్ చేస్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఆయన చాముండి హిల్స్లో ఎప్పుడూ కూర్చునే రాయి మీద కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటే అసలు నేనెవర్ని అనే ఆలోచన వచ్చిందట. అలా కళ్ళు మూసి తెరుచుకొని 4.5 గంటల పాటు ఆ రాక్ మీదే అలా కూర్చొని ఉండిపోయారట. ఇదంతా నేను చెబుతుంది కాదు, ఆయన తన ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేసుకున్నారు. Isha Foundation వెబ్సైట్లో ఆ వీడియో అవైలబుల్గా ఉంది. అసలు నాది అనేది ఏంటి, నాది కానిది ఏంటి, ఇలాంటి ఆలోచనలతో తన బుర్రంతా నిండిపోయి తనకు తెలియకుండానే కన్నీళ్ళొచ్చేశాయట. అవి ఎంతలా వచ్చాయంటే ఆ కన్నీళ్లతో తన షర్ట్ మొత్తం తడిసిపోయేంతలా. అసలు తనకి ఇంతవరకు కన్నీళ్ళనేదే తెలియదని, అలాంటిది అంతలా కన్నీళ్లు రావటం ఏంటో తనకు అర్థం కాలేదని చెప్పుకొచ్చారు Sadhguru. ఆ తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి డిన్నర్ చేస్తున్నప్పుడు ఏదో ఆలోచిస్తూ 2 minutes అయింది అనుకున్నారట. కానీ నిజానికి 7 గంటలు అలాగే ఉండిపోయారు. ఒకసారైతే ఏకంగా 13 రోజులు ఇలా ఒక స్పెషల్ ఫీలింగ్లో ఉండిపోయేవారట Sadhguru. ఇలా వరుసగా ఎక్స్పీరియన్సెస్ 6 వారాల గ్యాప్లో మొత్తం మారిపోయిందట. తను మాట్లాడే తీరు దగ్గర నుండి చూసే చూపు అలా మారిపోతూ వచ్చాక తన జీవిత పరమార్థం అర్థమై స్పిరిచువల్ జర్నీ మొదలుపెట్టారు. ఇది షార్ట్గా చెప్పుకోవాలంటే Sadhguru స్పిరిచువల్ జర్నీకి మూలం. 1982 నుండి యోగా ప్రాక్టీస్ చేయిస్తూ పాపులర్ అయ్యారు ఆయన. 1992లో isha స్టార్ట్ చేశారు. ఇక అక్కడి నుండి ఆయన Isha Foundation తో తన ప్రసంగాలతో అందరికీ దగ్గరయ్యారు. ప్రజలకు ఆధ్యాత్మికత గురించి బోధించటం, యోగా నేర్పించటం ఇది ఆయన దినచర్యలో భాగం. చిన్నపిల్లలకు ఈజీగా అర్థమయ్యేంత సింపుల్గా, యూత్కి లాజిక్స్ ఉండేలా, పెద్దవాళ్ళకి వాళ్ళ భాషలో ఇలా ప్రతి వయసు వారిని ఆకట్టుకోవటం Sadhguru స్పెషాలిటీ. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన ఎక్కడా తనను బాబాగా ప్రమోట్ చేసుకోలేదు, దేవుణ్ణి అని ఎక్కడా చెప్పుకోలేదు, తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడంతే. Sadhguru ని చూస్తే, ఆయన మాటలు వింటే వివాదాలకి వెళ్లే వ్యక్తిలానే కనిపించరు. ఎప్పుడూ తను దేవుణ్ణి, బాబాను అని చెప్పుకున్నదే లేదు. ఎక్కడా కూడా తన ప్రసంగాల కోసం డబ్బులు వసూలు చేసింది కూడా లేదు. యోగా నేర్పించటానికి కూడా నామినల్ ఫీజులు మాత్రమే వసూలు చేస్తున్నారు, అది కూడా మెయింటెనెన్స్ కాస్ట్ కోసం. మిగిలిన డబ్బులు ఏవైనా ఉంటే అది మళ్ళీ సర్వీస్కే ఖర్చు చేసేస్తూ ఉంటారు. Sadhguru మీద వచ్చిన ఒక్కొక్క ఆరోపణ ఎంత దారుణంగా ఉండేదో తెలుసా? ఎన్ని ఆరోపణలు వచ్చాయో తెలుసా? అసలు ఒక్కొక్క ఆరోపణ గురించి ఇప్పుడు మనం చూద్దాం.
ముందుగా ఫస్ట్ ఆరోపణ, మొదటగా ఆయన Isha Foundation ని ఫారెస్ట్ ల్యాండ్స్ ఆక్రమించి కట్టారు అని ఆరోపించారు. దీని మీద కేసులున్నా ఎవరూ ప్రూవ్ చేయలేకపోయారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2021 నుండి రాబట్టిన డాక్యుమెంట్స్ ప్రూవ్ చేశాయి ఆయన Isha Foundation ను ఎలాంటి ఫారెస్ట్ ల్యాండ్స్ ని ఆక్రమించి కట్టలేదు అని. ఇక రెండవ ఆరోపణ, ఆయన మీద 2016లో మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశారు. తన ఇద్దరు కూతుర్లను బలవంతంగా Isha Foundation లో ఉంచేసుకున్నారని, వాళ్ళ బ్రెయిన్ని పెళ్లికి వ్యతిరేకంగా బ్రెయిన్ వాష్ చేసేసి సన్యాసులుగా మార్చేశారని ఆరోపించారు. ఆ ఇద్దరు పిల్లలని హైకోర్టుకి పిలిపించి మరీ మాట్లాడించారు. అండ్ they are fine, మా ఇష్ట ప్రకారమే ఇక్కడ ఉన్నాం అని ఆ ఇద్దరే ఒప్పుకున్నారు. So case closed. మళ్ళీ 2024లో డాక్టర్ ఎస్ కామరాజ్ సేమ్ 2016లో హెబియస్ కార్పస్ పిటిషన్ వేశారుగా, మళ్ళీ అతనే సెప్టెంబర్ 2024లో సేమ్ కేసుని ఫైల్ చేశారు. తన కూతుళ్ళు గీతా, లతను బలవంతంగా Isha Foundation లో ఉంచేశారు అని మళ్ళీ ఆరోపించారు. తమిళనాడు పోలీసులను ఈ కేసు గురించి విచారించమని మద్రాస్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఒక టీం Isha Foundation లోపలికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది అని ఒక రిపోర్టుని కూడా సిద్ధం చేశారు. వాళ్ళక్కడున్న అందరినీ ఎంక్వైరీ చేశారు. అప్పటి చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ ఆ ఇద్దరు కూతుళ్ళని పిలిపించి క్వశ్చన్ చేశారు. వాళ్ళు మళ్ళీ అదే చెప్పారు, మా ఇష్ట ప్రకారమే అక్కడ ఉంటున్నామని Isha Foundation లో అందరూ అదే చెప్పేశారు, మా ఇష్ట ప్రకారమే ఉంటున్నామని అన్నారు. అక్కడ ఎవ్వరూ బందీలుగా లేరని క్లారిటీ ఇచ్చారు. కావాలంటే బయటికి వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు. ఇదే విషయాన్ని అక్కడున్న వాళ్ళు చెప్పారు. సో ఫైనల్గా సుప్రీంకోర్టు కేసుని కొట్టేసింది. Isha Foundation మీద ఎంక్వైరీ వేసినందుకు మద్రాస్ హైకోర్టుని విమర్శించింది కూడా. ఈ కేసులన్నింటికీ తోడు మిస్సింగ్ పర్సన్స్ కేసులు కూడా బాగా వైరల్ అయిపోయాయి. ఒకసారి స్టేట్మెంట్ చూడండి. ఏకంగా సుప్రీంకోర్టు ముందు తమిళనాడు పోలీసులు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. Isha Foundation 30 ఇయర్స్గా రన్ అవుతుంది. ఈ 30 ఇయర్స్లో 6 మిస్సింగ్ పర్సన్స్ కంప్లైంట్స్ వచ్చాయి. ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మిస్ అయిన 6 పర్సన్స్ కేసులలో 5 కేసులను కొట్టేశారు కూడా. అంటే 6గురిలో 5గురు దొరికేశారు అండ్ వాళ్ళు బాగానే ఉన్నారు. ఇంత సింపుల్ కేసులను పట్టుకొని ఈషాలో ఏదో జరిగిపోతుంది, చాలా అయిపోతున్నాయి అంటూ సుప్రీంకోర్టు ముందు చెప్పాల్సిన అవసరం తమిళనాడు పోలీసులకు ఏమొచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. విషయం ఇక్కడితో అయిపోలేదు. సెక్షువల్ అసాల్ట్ ఛార్జెస్ కూడా ఈషాకు అంటిద్దామని చూశారు.
అయిపోయిందా? ఇంకా లేదు. ఈసారి ఈషా ఎక్స్ ఎంప్లాయీస్ రంగంలోకి దిగారు. ఈషాలో 2 ఏళ్లకి పైగా పనిచేసిన యామిని రాగని, తన హస్బెండ్ సత్య రాగని ఈషాలో rape, molestation, misconduct charges accuse చేశారు. అక్కడ చైల్డ్ అబ్యూస్ విచ్చలవిడిగా జరుగుతుందని, ఒక మానిటరింగ్ సిస్టమ్ అంటూ ఏమీ లేదని ఆరోపించారు. ఇక్కడ కూడా Isha Foundation వెనక్కి తగ్గలేదు, ఇన్వెస్టిగేషన్ చేసుకోమంది. The Tamil Nadu commissioner for protection of child rights అక్కడికి వచ్చి ఈషా హోమ్ స్కూల్లో ఇన్వెస్టిగేషన్ చేసి క్లీన్ చిట్ కూడా ఇచ్చింది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే యామిని అలిగేషన్స్ చేసింది కదా, తన కొడుకు కూడా అదే స్కూల్లో చదువుకుంటున్నాడు. మరి చైల్డ్ అబ్యూస్ జరుగుతున్నటువంటి అలాంటి స్కూల్లో ఆమె కొడుకుని ఎలా చదివించిందో. <laughs> రైట్. ఇక ఇప్పుడు ఇక లాస్ట్ది బట్ మోస్ట్ ఇంపార్టెంట్, Sadhguru తన భార్యను చంపేశాడు. ఏంటి నిజంగానా? Sadhguru 1984లో విజయకుమారిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక పాప కూడా ఉంది. తన పేరు రాధే. విజయకుమారి 1997లో చనిపోయారు. ఆమె జనవరి 1997లో చనిపోతే విజయకుమారి తండ్రి 7 నెలల తర్వాత అంటే ఆగస్టులో Sadhguru మీద కేసు వేశారు. తన కూతురు మరణానికి Sadhguru కారణమని ఆరోపించారు. ఇక్కడ మనం గమనించాల్సిన చిన్న లాజిక్, కూతురి మరణం మీద అనుమానాలు ఉంటే వెంటనే ఆరోపణలు చేయాలి, కానీ 7 నెలలు ఆగి చేయటం ఏంటి? సరే, కేసు ఫైల్ అయింది, ఇన్వెస్టిగేషన్ మొదలైంది. అలా ఇన్వెస్టిగేషన్ మొదలైందో లేదో వెంటనే డిఎంకే పార్టీ ఎమ్మెల్యే స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడు, ఖచ్చితంగా Sadhguru ని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము అని. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా, అది పూర్తయింది. 8 నెలల తర్వాత Sadhguru కి ఈ విషయంలో ఎలాంటి ప్రమేయం లేదని తేల్చి చెప్పేశారు, క్లీన్ చిట్ ఇచ్చారు. విజయ్ కుమారి మహాసమాధి చెందారని, ఆ సమయంలో ఈషా ఫౌండేషన్లో వందల మంది ఉన్నారని ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఒకరిద్దరినంటే మేనేజ్ చేయొచ్చు, కానీ వందల మందిని ఎవరూ మేనేజ్ చేయలేరు కదా. మనం ఇప్పటికే చాలా సినిమాల్లో ఈ స్క్రిప్ట్ చూసేసే ఉంటాం. హీరోని ఇరికించటానికి విలన్లు చాలా ప్లాన్స్ వేస్తూ ఉంటారు. ఒకదాని తర్వాత ఒకటి అలా వచ్చేస్తూ ఉంటాయి ఆరోపణలు. సేమ్ Sadhguru విషయంలో, Isha Foundation విషయంలో కూడా అదే జరిగింది. తన పిల్లలను కిడ్నాప్ చేసేశారని ఆరోపణలు చేయటం ఏంటి అసలు? ఫారెస్ట్ ల్యాండ్ కబ్జా చేశారని, చాలా మంది మిస్ అయిపోతున్నారని, చైల్డ్ అబ్యూస్ జరుగుతుందని, భార్యను చంపేశారని, ఇలా ఎన్నో ఆరోపణలు ఒకటి అయిపోయింది అనుకుంటే మరొకటి అలా వస్తూనే ఉన్నాయి. ఇందులో చాలా కేసులు స్వయంగా తమిళనాడు పోలీస్ రిజిస్టర్ చేసినవే. వై? ఎందుకని Sadhguru, Isha Foundation ఇంత టార్గెట్?
Sadhguru Isha ఎందుకు టార్గెట్ అయ్యారో తెలుసుకునే ముందు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. అది చూస్తే ఇక ఆటోమేటిక్గా మీకు విషయం మొత్తం అర్థమైపోతుంది, ఇది టార్గెటెడ్గా జరుగుతున్న క్యాంపెయిన్ అని. ఆ ఎగ్జాంపుల్ పేరు శంకరాచార్య జయేంద్ర సరస్వతి. జయేంద్ర సరస్వతి గారు 1954లో కంచి కామకోటి పీఠం 69వ పీఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన హిందూ ధర్మ ప్రచారంలో ఎంతో సహకారం అందించారు. 2004లో ఒక హత్య కేసులో జయేంద్ర సరస్వతిని అరెస్ట్ చేశారు. ఎగ్జాక్ట్లీ ఆన్ 2004 November 11th Kanchi మఠానికి దగ్గరగా ఉన్న శివకంచి వర్ణ రాజ పెరుమాల్ ఆలయంలో శంకర్ రామన్ అనే వ్యక్తి హత్యకి గురయ్యారు. ఈ శంకర్ రామన్ అనే వ్యక్తి కంచి మఠాన్ని క్రమంగా విమర్శిస్తూ ఉండేవారు, అనానిమస్ గా లేఖలు రాస్తూ ఉండేవారు. కాబట్టి దీనికి లింక్ పెట్టేసి శంకర్ రామన్ హత్య వెనుక జయేంద్ర సరస్వతి హస్తం ఉందని అనుమానించి అరెస్ట్ చేసేశారు. అప్పట్లో ఈ అరెస్ట్ పెద్ద దుమారం రేపింది. ప్రభుత్వం కలగజేసుకున్న విధానం, జయేంద్ర సరస్వతి అరెస్టును ప్రభుత్వం హ్యాండిల్ చేసిన తీరు, ఇవన్నీ విమర్శలకు దారితీశాయి. విషయం చాలా సింపుల్. జయేంద్ర సరస్వతికి అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలితకు మధ్య వివాదాలు ఉండేవి. హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని జయలలిత పట్టుబడితే కుదరదని జయేంద్ర సరస్వతి చెప్పారని, దానికి రివెంజ్గా ఈ అరెస్ట్ అంటూ వార్తలు కూడా వచ్చాయి. దీని వెనక నిజ నిజాలు పక్కన పెడితే ఒక్కటి మాత్రం నిజం, ఏ తప్పు చేయని వ్యక్తి 70 ఏళ్ల వయసులో మర్డర్ ఛార్జెస్ మీద అరెస్ట్ అవ్వడం, ఆయనకి third degree, second degree, first degree అన్నట్టు నానా రకంగా చిత్రహింసలు పెట్టడం, దాదాపు 8 ఏళ్ల తర్వాత 2013లో నిర్దోషి అని వెల్లడవ్వటం, ఇదంతా చూస్తుంటే ప్రభుత్వం కక్ష కడితే ఎంత పెద్దవారైనా ఇబ్బందులు పడక తప్పదు అని చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. ఇక ఇప్పుడు Sadhguru విషయంలో ఈ ఎగ్జాంపుల్ తీసుకోవటానికి కారణం, జయేంద్ర సరస్వతి హిందూ ధర్మ ప్రచారకర్తగా, పరిరక్షకుడిగా పేరు సంపాదించారు. Sadhguru డైరెక్ట్ గా చెప్పకపోయినా ఆయన కూడా అదే చేస్తున్నారు. ఆయన హిందూ మతంపై వస్తున్న ప్రశ్నలను, విమర్శలను చక్కగా అందరికీ అర్థమయ్యేలా క్లియర్ చేస్తూ వస్తున్నారు. దేవుళ్ళ గురించి చక్కగా వివరిస్తూ ఉంటారు. ఆయన ఐడియాలజీస్ అన్నీ కూడా సనాతన ధర్మం వైపుగా ఉంటాయి. సో ఇప్పుడు తమిళనాడులో జరుగుతున్న దానికి Sadhguru మీద జరుగుతున్న మానసిక దాడులకి లింక్ వేసుకుంటే విషయం క్లియర్గా అర్థమైపోతుంది. ప్రస్తుతం స్టాలిన్ గవర్నమెంట్ వచ్చాక తమిళనాడులో కన్వర్షన్ మాఫియా ఓ రేంజ్ లో పెరిగిపోయింది. అక్టోబర్ 2021లో 75th anniversary of the Church of South India inauguration జరిగింది. అప్పుడు స్వయంగా ఎంకే స్టాలిన్ ఏమన్నారో తెలుసా? తమిళనాడు ప్రభుత్వాన్ని మీరే ఏర్పాటు చేశారు. అదే సభలో పక్కన డాక్టర్ ఎన్ ఎళిలన్ కూడా ఉన్నారు. ఈయన ఎంతసేపు హిందూ దేవుళ్లను, దేవతలను దూషించటం, వెటకారం చేయటం ఇదే పని. అలాంటి వాళ్ళను పక్కన పెట్టుకుని స్టాలిన్ ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వటం. స్టాలిన్ ప్రభుత్వం వచ్చాక ఆల్మోస్ట్ 16 మేజర్ టెంపుల్స్ ని డెమాలిష్ చేశారు. టోటల్ గా చెప్పుకుంటే 150కి పైగా టెంపుల్స్ ని డెమాలిష్ చేసేశారు. తమిళనాడులో ముతానాన్ కులం అనే లేక్ ఉంటుంది. దాని ఒడ్డున 125 ఏళ్ల నాటి పురాతన టెంపుల్ ని ఆక్రమణ పేరిట డిమాలిష్ చేసేశారు. ఇంకో దారుణమైన విషయం చెప్పనా, ఈ డిఎంకే ప్రభుత్వం ఏ స్టేజ్కి వెళ్ళింది అనే దానికి ఇది ఎగ్జాంపుల్. ఒక హిందూ టెంపుల్కి అతి దగ్గరలోనే ఫిష్ మార్కెట్ని ఓపెన్ చేశారు. ఇలా ఓపెన్గా కన్వెన్షన్ మాఫియా నడుపుతూ ఉంటుంటే వాళ్ళకి ఉన్న మెయిన్ అడ్డేంటి? శంకరాచార్య లాంటి హిందూ ధర్మ ప్రచారకులు, Sadhguru లాంటి యోగిలు. అలాంటి వాళ్ళు లేకపోతే ఇప్పటికే విచ్చలవిడిగా సాగుతున్న వాళ్ళ కన్వర్జేషన్ మాఫియాను మరింతగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. నిజమే కదా? ఇప్పుడు మీకు లింక్ అర్థమైపోయి ఉంటుంది. అందుకే సినిమాలో చూపించినట్లు ఒకదాని తర్వాత ఒకటిగా కేసులు Sadhguru మీద వచ్చి పడుతూనే ఉన్నాయి. Isha Foundation మీద ఒకటి తర్వాత ఒకటిగా విమర్శలు వస్తూనే ఉన్నాయి. బట్ వాళ్ళ దురదృష్టం ఈ కేసులు ఏవీ నిలబడింది లేదు. ఇప్పుడు చెప్పండి, Sadhguru తప్పు చేశారా లేక టార్గెట్ అయ్యారా? డిఎంకే పాలిటిక్స్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఏంటి అంటే ఈ మధ్య కాలంలో తమిళనాడులో BJP ఓట్ పర్సంటేజ్ పెరిగింది. సో ఇలాంటి సనాతన ధర్మ ప్రచారకర్తలు ఇలా ముందుకు వెళుతూ ఉండుంటే BJP ఓట్ బ్యాంక్ ఇంకొంచెం పెరుగుతూ ఉంది. అండ్ రీసెంట్ టైమ్స్లో చూసినట్లయితే రీసెంట్గా శివరాత్రి ఈవెంట్కి అమిత్ షా లాంటి వాళ్ళు కూడా వచ్చారు. సో ఇలాంటి వాళ్ళు వరుసగా రావటం, సనాతన ధర్మానికి సంబంధించిన ప్రచారాలు ఎక్కువగా చేయటం, ఆయన స్కూల్స్ పెట్టి చిన్న వయసు నుంచే పిల్లల్లో కరెక్ట్గా సనాతన ధర్మం అంటే ఏంటి, మన విలువలు ఏంటి, అసలు మనం ఎవరము అనే విషయాలను వాళ్ళకి చెప్పటం. ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ నేను మీకు చెప్పాలి ఖచ్చితంగా. ఆయన ఎప్పుడూ కూడా ఏ రిలీజన్ గురించి మాట్లాడు, మనమంతా మనుషులం, హిందూ ముస్లిం క్రిస్టియన్ అని వేరు లేరు అని చెప్తూ ఉంటారు. సో ఇలా ప్రజల్లో ఇలాంటి భావాలని ఆయన మరింతగా తీసుకెళితే ఎక్కడ BJP ఓట్ పర్సంటేజ్ పెరుగుతుందో అన్న భయం కూడా వాళ్ళలో ఉంది అని ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఇదంతా విన్నారు కదా, మీరు ఇప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలని మాకు కామెంట్ రూపంలో చెప్పండి, అది మాత్రం మర్చిపోకండి. మీ ఒపీనియన్ ఏంటి? Sadhguru నిజంగా తప్పు చేస్తున్నాడా? Sadhguru తప్పు చేస్తున్నాడా? Sadhguru కార్నర్ అయ్యాడా? కామెంట్ చేయండి.